హలో ప్రియమైన వ్యాపారులు, సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. మేము ప్రతి సూచికను కొంచెం వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు పరిశోధించబడుతున్న సంస్థ యొక్క అన్ని పారామితులను వివరంగా అధ్యయనం చేయవచ్చు. మేము మీతో కంపెనీ కీలక సూచికలను పరిశీలిస్తాము. Orion Group Holdings I N C, ticker O R N. సమీక్ష ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. ఆగస్టు ఐదు, రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ప్రకారం GURU Markets company Orion Group Holdings I N C ఉపవర్గానికి చెందినది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పద్నాలుగు సంస్థలు పోలికలో పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. సందేహాస్పద కంపెనీకి మొత్తం స్కోర్ పది పాయింట్లలో నాలుగు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు నాలుగు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో సాధారణంగా స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు అని మనం చూడవచ్చు. నాలుగు పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా Orion Group Holdings I N C company stock ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Orion Group Holdings మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను చూస్తాము. Orion Group Holdings మైనస్ యొక్క డైనమిక్స్ పన్నెండు పాయింట్ నాలుగు శాతం, యాభై ఒక్క పాయింట్ మూడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization Orion Group Holdings I N C విలువ ఇరవై తొమ్మిది సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట ఒకటి బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ పదిహేను సెంట్లు బిలియన్లు. ఏడు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Orion Group Holdings మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ రెండు ఎనిమిది రెండు శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ రెండు పాయింట్ రెండు సున్నా నాలుగు శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు సున్నా పాయింట్ సున్నా ఏడు ఏడు బిలియన్ డాలర్లు. సంస్థ యొక్క ఈక్విటీలో యాభై ఒక్క శాతం పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు.
కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం టోల్ సున్నా పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఇరవై ఆరు పాయింట్ నాలుగు ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు పది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా పదమూడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ మూడు. ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ రెండు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఎనిమిది వందల నలభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి ఒకటి వెయ్యి పది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలో సగటు ఎనిమిది పాయింట్ ఐదు శాతంతో ఉపాంతత ఒకటి పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా ఒకటి పాయింట్ రెండు రెండు ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే మూడు వందల ముప్పై మూడు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం నూట యాభై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గంలో ఆరు వందల యాభై ఐదు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం ఐదు పాయింట్ ఐదు వేల డాలర్లు. ఉపవర్గం సగటు ఇరవై నాలుగు ఎనిమిది వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం నాలుగు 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 కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గం రెండు వందల తొంభై రెండు వేల డాలర్లు. ఉపవర్గ స్కోర్లతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు మంచి సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న స్థానం మూడు పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గ సగటు రెండు పాయింట్ ఎనిమిది శాతంతో పోలిస్తే.
సూచిక R S I పద్నాలుగు కంపెనీకి ముప్పై మూడు శాతం స్థాయిని చూపుతుంది. Orion Group Holdings INC ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు యాభై తొమ్మిది శాతం. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు ఏడు డాలర్ల పదిహేడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు పదకొండు డాలర్ల పదకొండు సెంట్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ ఒక నిర్దిష్ట సీజన్లో స్టాక్ మూల్యాంకన సూచన వ్యవస్థ యొక్క బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా Orion Group Holdings INC సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఏడు డాలర్ల పద్దెనిమిది సెంట్లు ధర వద్ద పెరుగుదల కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ మరియు ధర మార్పును కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు విధానాన్ని ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం పది పాయింట్ మూడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నాలుగు పాయింట్ సున్నా ఆరు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి మార్పిడి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఆ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎల్ఏబి విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.